అందరికీ నమస్కారం. Welcome to our channel.
మాజీ ఐఏఎస్ అధికారి ధనుంజయ రెడ్డి గారిని, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి గారి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఈ అరెస్టులు అనేది కేవలం రాజకీయ ఖర్చుతోనూ ప్రజలను పక్కదారి పట్టించేదానికి ఈ అరెస్టులు అనేది చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గతంలోనే ఆయన మీద లిక్కరు స్కామ్ కేసు కూడా గతంలో కూడా నమోదైంది. మరి ఈరోజు దొంగే దొంగ దొంగ అన్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకులనే కాకుండా వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను, మాజీ ఎమ్మెల్యేలను, అదేవిధంగా చివరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను కూడా మరి తప్పుడు కేసులు బనాయించి అరెస్టు చేయడం అనేది స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా గతంలో చూడలేదు. మరి ఈరోజు ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కేవలం ఈ యొక్క పథకాలను ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు, వీటిని పక్కదారి పట్టించాలి, ఏదో విధంగా ఈ అరెస్టుల రూపంలో అరెస్టులు చేస్తే ప్రజలు ఆ వైపు డైవర్ట్ అవుతారని చెప్పి ఈరోజు ఈ అరెస్టులన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. వాస్తవానికి కృష్ణమోహన్ రెడ్డి గారికి కానీ, ధనుంజయ రెడ్డి గారికి కానీ ఈ లిక్కర్తో కానీ వీటికి సంబంధించి కనీసం వాళ్ళ సంతకాలు కానీ అసలు వాళ్ళకు సంబంధించిన డిపార్ట్మెంటే కాదు ధనుంజయ రెడ్డి గారు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఫేసీల్లో కొంతమంది కొన్ని అధికారులకు కొన్ని శాఖలు కేటాయిస్తారు. ఈ సంబంధించిన ఎక్సైజ్ శాఖ కానీ మరి ఈ యొక్క బెవరేజెస్ సంబంధించి కానీ ఆయన ఆ శాఖలో లేదు. అదేవిధంగా ఓఎస్డి గారికి కూడా ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ ఈ విధంగా అరెస్ట్ చేసి ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి ఇవన్నీ కూడా రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి దీన్ని ఖచ్చితంగా మరి ఈరోజు ఎవరైతే అధికారులు అత్యుత్సాహం చూపించి ఈ యొక్క అరెస్టులన్నీ కూడా చేయడం జరుగుతూ ఉందో తప్పకుండా వాళ్ళందరికీ కూడా తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అంటే మాకు ఈ యొక్క మరి అదేవిధంగా ఈ యొక్క కృష్ణమోహన్ రెడ్డి గారు గారిని మరి ఈ కేసులో ఖచ్చితంగా న్యాయస్థానం కూడా తప్పకుండా మరి ఈరోజు మాకు న్యాయం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు ఈ కేసులో ఏదీ లేదు, తగిన ఆధారాలు లేవు, ఎక్కడా డబ్బులు తీసుకున్నట్టు కానీ. ఎందుకంటే గవర్నమెంటే మొత్తము సరుకు తీసుకుంటా ఉంది, సరుకు అమ్మకం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎక్కడ కూడా ఏదన్నా కూడా దీంట్లో అవినీతి చేసేదానికి కూడా ఆస్కారం లేదు. అవినీతి చేయాలంటే ఇక్కడ ఈ విధంగా ప్రైవేట్గా ఈరోజు లిక్కర్ షాపులు ఇచ్చి వీళ్ళు అవినీతి చేయడం జరుగుతూ ఉంది. వాటిని కప్పిపుచ్చుకోవడానికి.